నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కొడవలూరు మండలం ఎల్యతీలోచివాలయంలో కోవూరుతో సమావేశం విచ్చేసిన ఎమ్మెల్యేకి సచివాలయ సిబ్బంది స్థానిక నాయకులు పుష్పగుచ్చాలు అందజేసి ఘన స్వాగతం పలికారు అనంతరం ఎమ్మెల్యే ప్రజల నుండి అర్జీలు స్వీకరించి ప్రజల సంస్థలను తెలుసుకున్నారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత ఐదు సంవత్సరాల వైసీపీ ప్రభుత్వంలో ప్రజల సంస్థలను గాలికొదిలేసారని ప్రస్తుతం తెలుగుదేశం ప్రభుత్వంలో ప్రజల సంస్థలను పరిష్కరించి ప్రజల అవసరాలను తీర్చడమే లక్ష్యంగా పనిచేయడం జరుగుతుందని ప్రజలు తమ సంస్థలను స్థానిక నాయకుల ద్వారా పరిష్కరించుకోవచ్చని ధర్మబద్ధమైన ఏ పనైనా అధికారులు వెంటనే పరిష్కరించాలని అన్నారు ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ సభ్యులు గరికపాటి రాజేంద్ర కుమార్ కేతి వెంకట రమణారెడ్డి భూలోకం విజయ్ కుమార్ టీడీపీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు ஆஜா <laughs> <laughs>

బీసీ కాలనీస్ నుంచి అయితేనేమి ఓసీ ఓసీ నేతలైతేనేమి అందరూ ప్రతి ఒక్కరూ ఎవరెవరు కష్టపడ్డారో వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ముఖ్యంగా ఎల్లాపాళెం తెలుగుదేశం నాయకులు నన్ను చాలా రోజుల నుంచి గెలిచినప్పటి నుంచి ఇక్కడికి విజయోత్సవ సభకి రమ్మని చెప్పి అడుగుతున్నారు మా ఊరికి రాండి మేడం మా ఊరికి రాండని కానీ విజయోత్సవ సభ కన్నా ప్రజల సమస్యలు తెలుసుకోవడం ముఖ్యమని ఈరోజు నేను ఈ ఎల్లైపల్లె గ్రామానికి సచివాలయానికి వచ్చి ఇక్కడ సచివాలయ సిబ్బందితో కొంచెం సేపు వాళ్ళతో ఇక్కడ ఉన్న సమస్యల మీద చర్చించి ప్రజలకి ఏం కావాలో అవన్నీ తప్పకుండా చూడాలి అని చెప్పి వాళ్ళని కోరడం జరిగింది అదేవిధంగా ఆఫీసర్స్ కూడా అందుకు స్పందించి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాళ్ళ విధులని తప్పకుండా నిర్వహిస్తామని చెప్పారు ఇక్కడ సచివాలయంలో ఏ ఏ కార్యక్రమాలు అందుబాటులో ఉన్నాయో అవన్నీ కూడా ప్రజలకి తారతమ్యం లేకుండా వాళ్ళకి ఏమైతే హక్కులున్నాయో అవన్నీ ఏమైతే ఉన్నాయో తీర్చడానికే సచివాలయాలు ఇక్కడ ఉన్నాయి సిబ్బంది ఇక్కడ ఉన్నారు అదే విధంగా నాయకులు కూడా ఉన్నారు తెలియని వాళ్ళకి నాయకులు సహాయం చేసి వాళ్ళ సమస్యల్ని సచివాలయం దాకా వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళ సమస్యలు తీర్చే విధంగా చేయాలని చెప్పి కోరడం జరిగింది అందుకు నాయకులు గాని ఇక్కడ ఉన్న ఆఫీసర్స్ గాని అందరూ స్పందించడం జరిగింది కాబట్టి ఎల్ఐ పాలర్ పాలెం గ్రామ ప్రజలకి ఎటువంటి సమస్యలున్నా తప్పకుండా తీరుస్తామని చెప్పి అన్ని ఒకటొకటిగా తీర్చి చాలా మంది అర్జీలు ఇవ్వడం జరిగింది ఇక్కడ వాటికన్నిటికీ కూడా సమాధానాలు ఇవ్వడం జరిగింది తప్పకుండా వాళ్ళ పనులన్నీ చేస్తామని చెప్పి అందరినీ కోరుకుంటున్నాను అదే ఇక్కడ ఉన్న ఆఫీసర్లకు కూడా నేను అదే చెప్తున్నాను ఎవరిని కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళకి సార్ దయచేసి వాళ్ళ సమస్యలు ఏంటో తెలుసుకొని ఎందుకంటే వాళ్ళందరూ గత ఐదు సంవత్సరాల నుంచి ఇప్పుడు మీరే విన్నారు వాళ్ళ పనులే జరగలేదని చెప్పి చాలా మంది కన్నీళ్ల పరయంత్రం అవుతున్నారు కాబట్టి మీరు అందరినీ కలుపుకొని తప్పకుండా మా నాయకుల ఎవరైతే ఇక్కడ ఉన్నారో వాళ్ళు ప్రజల అవసరాలు మీ దగ్గరికి తీసుకొస్తే ఎటువంటి తారతమ్యం లేకుండా తప్పకుండా వాళ్ళ సమస్యలు ప్రజా సమస్యలు తీర్చాలని చెప్పి కోరుకుంటున్నాను అది కూడా ఆ సమస్యలు కూడా న్యాయపరమైనవే తప్పకుండా చేయాలని చెప్పి నేను కోరుకుంటాను